ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో, ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో, ఎక్కడిదిరా నీకిక్కడ చోటు, ఎక్కడిదిరా నీకిక్కడ చోటు? నిగ్గదీసి నేనడుగుతూ ఉన్నా నిజం చెప్పరా ఇప్పుడు, నిగ్గదీసి నేనడుగుతూ ఉన్నా నిజం చెప్పరా ఇప్పుడు. ఎంగిలి పదవుల కాశపడి, ఎంగిలి పదవుల కాశపడి కన్న తల్లినే నిందిస్తావా, కన్న తల్లినే నిందిస్తావా? ఎవడురా నిన్ను ఉండమన్నవారు, ఎవడురా నిన్ను ఉండమన్నవారు? మిమ్మల్ని పరిగెడతారా, పరిగెడతారా? పరుగులు తీయించమంటారా, పరుగులు తీయించమంటారా? సరిహద్దులు దాటేదాకా, సరిహద్దులు దాటేదాకా పిచ్చి కుక్కలని కొట్టినట్టుగా తరిమి వేయమంటారా, తరిమి వేయమంటారా? ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో, ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో. మాలో మాకు తగాదాలు రేపే, మాలో మాకు తగాదాలు రేపే, ఈ టెర్రలిస్టులని తరిమి కొడదాము, ఈ టెర్రలిస్టులని తరిమి కొడదాము. మనలో మనము ఒకటై, మనమంతా ఒకటై, మనలో మనము ఏకమయ్యి, మనమంతా ఒక్కటై, హిందువు బంధువులారా, హిందువు బంధువులారా, ఇకనైనా మేలుకోండి, ఇకనైనా మేలుకోండి. ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో, ఎవడురా నిన్ను ఉండమన్నది నీది కాని ఈ దేశములో. వీరులు ధీరులు యోధులు, యోధులు వీరులు ధీరులు, మన వీర జవానులు, మన వీర జవానులు, వారి చలవే కాదా, వారి చలవే కాదా, పదిలంగా పిల్ల పాపలతో ఉన్నామంటే, ఉన్నామంటే, సరి అద్దులలో నా కునుకు తీయకుండా కాపు కాసే నిత్యం సైనికులు, ఈ నిత్యం సైనికులు. వందనం వందనం మీకు మా ఇంధనం, వందనం వందనం మీకు మాకు, మీకే ఇది అభివందనం. ఎవడురా నిన్ను.